Hi friends, Santoshi family and వ్లాగ్స్కి స్వాగతం అండి. ఈరోజు అయితే నేను ఫస్ట్ సెమీ పటియాల ప్యాంట్ అయితే కట్ చేస్తున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఒకసారి చూడండి. ఇప్పుడు ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే మొత్తం లెంత్ అయితే తీసుకుంటున్నాను. టోటల్ లెంత్ వచ్చేసి 40 ఇంచెస్ అండి. అది ఫస్ట్ మార్క్ చేసుకొని కింద నుంచి ఒక 6 ఇంచెస్ పైకి మార్క్ చేయాలి. సింపుల్గా చెప్పాలంటే మొత్తం లెంత్ 40 ఇంచెస్, అందులో 6 మైనస్ చేసి 34 వస్తుంది కదా. సో 34 అనేది తీసుకున్నాను. ఇది ఇంకో విధంగా కూడా పెట్టొచ్చు. పైన 6 ఇంచులు టేప్ వదిలేసి అక్కడ నుంచి 40 ఇంచులు ఎంతవరకు వస్తుందో అంతవరకు పెట్టేసుకోవాలన్నమాట. ఎట్లా చూసినా ఒకటే అండి, మీకు ఈజీగా ఉండడం కానీ 3 స్టెప్స్ అయితే చెప్పాను అనమాట. అర్థమైంది కానీ మనకు కావాల్సిన ఫస్ట్ లెంత్ పెట్టేసుకొని కింద నుంచి ఒక 6 ఇంచులు మైనస్ చేసుకోవాలన్నమాట. ఈ 6 ఇంచులు ఎందుకంటే పైన బెల్ట్ వస్తుంది కదా, దానికోసం అనమాట. తర్వాత ఇక్కడ కాల్ రౌండ్ అంటే లెగ్ రౌండ్ ఎంత తీసుకుంటాము అంటే మ్యాక్సిమం ఒక 8 ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది. కుట్టుతో కలిపి 7 ఇంచుల లెగ్ రౌండ్ వస్తుంది మనకి. ఒక ఇంచ్ ఏమో కుట్టు కోసం వెళ్ళిపోతుంది అనమాట. తర్వాత ఇప్పుడు పైన ఎంత మార్క్ చేసుకోవాలి అంటే ఇందాక మనం 34 ఇంచులు తీసుకున్నాం కదా మొత్తం లెంత్, అందులో కరెక్ట్గా సగం పెట్టుకోవాలన్నమాట. సో ఇక్కడ నాకు 17 ఇంచులు వచ్చింది, అక్కడ మార్క్ వేసుకున్నాను. సో తర్వాత వచ్చేసి ఇక్కడ 8 ఇంచుల పాయింట్, ఆ 17 ఇంచుల పాయింట్, ఈ రెండు కలిపేసుకోవాలి అంతే. చాలా అంటే చాలా సింపుల్ అండి, ఈజీ మెథడ్ అనమాట. తర్వాత కింద ఒక హాఫ్ ఇంచ్ కుట్టు కోసం ఎక్స్ట్రా తీసుకున్నాను, అంటే 34 ఇంచులు ప్లస్ ఒక హాఫ్ ఇంచు 34.5 తీసుకున్నాను. నాకు ఈ సైజులో కావాల్సిన ప్యాంట్కి ఈ విధంగా తీసుకున్నాను. మీకు ఎంత లెంత్ వచ్చిందో అంత లెంత్ తీసుకోవాలి, అందులో ఒక మైనస్ 6 ఇంచులు తగ్గించేసేయాలన్నమాట. తర్వాత సేమ్ ఇదే ఒక హాఫ్ ఇంచ్ కింద కుట్టు కోసం తీసుకొని తర్వాత సైడ్లో వచ్చేసి చెప్పాను కానీ మీకు ఎంత లెంత్ వస్తుందో అలా కరెక్ట్గా సగం పెట్టుకొని పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ మనం ఈ విధంగా కట్ చేసుకున్నాక మిగిలిన సైడ్ ఉంది చూసారు కదా, అంటే మొత్తం కోర్ వస్తుంది అనమాట అటు సైడ్ అంతా. ఇప్పుడు ఇక్కడ కోరు అక్కడ కోరు మ్యాచ్ అయ్యేటట్టు తిప్పి పెట్టుకోవాలి అంతే అండి. చాలా సింపుల్ చూడండి. ఇక్కడ నేను చూపించే దగ్గర కోరు ఉంది, మళ్ళీ అవతల వైపుకు కూడా కోరు ఉంటుంది కదా. ఈ ప్యాంట్ క్లాత్ని ఇలా తిప్పేసుకోవాలి అంతే. సో ఇక్కడ మీకు క్లియర్గా తెలియడానికి ఇక్కడ మార్క్ కూడా వేస్తున్నాను చూడండి. ఇక్కడ ఇదంతా కోర్ అనమాట, మళ్ళీ ఇక్కడ సైడ్ కోర్ ఉంది కదా. ఈ బట్ట తిప్పడం అనేది అసలు చాలామంది కన్ఫ్యూజన్ ఉంటుందండి. సో అందుకని ఎంత డీటెయిల్గా అయితే చెప్తున్నాను. ఇప్పుడు ఈ లైన్ ఆ లైన్ కలవాలి చూడండి, ఇలా తిప్పేసి పెట్టేసుకోవాలన్నమాట. ఎంత సింపుల్ అంటే అసలు ఎవరైనా బిగినర్స్ అయినా సరే ఈజీగా అర్థమయ్యేటట్టు ఉంటుందండి. చూసారు కదా. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత మనం మార్కింగ్ చేసుకోవాలి. అంటే ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ అంతా ఏంటి కుచ్చుల కోసం అనమాట. మనకి ఎక్స్ట్రా ఎంత బట్ట ఉంటే అన్ని కుచ్చులు వస్తాయి, మనకి ఫ్రిల్స్ వస్తాయి కాబట్టి లుక్ అనేది బాగుంటుంది. సో తక్కువ క్లాత్ ఉంటే ఇట్లా కింద కార్నర్ వైపు నుంచి తీసేసుకోవాలి. ఇక్కడైతే నాకు ఎక్స్ట్రా క్లాతే ఉందండి, ఎందుకంటే నేను 2.5 మీటర్ల క్లాత్ అయితే తీసుకున్నాను అనమాట. ఇది వచ్చి పాప్లిన్ క్లాత్ అండి. మీరు ఎప్పుడైనా మీకు లెగ్గింగ్ సిస్టమ్ లేకపోతే ఈ ప్యాంట్ క్లాత్ తీసుకొని మనం ఈజీగా కుట్టించుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే పైన కరెక్ట్ ఉందా లేదా అని చెక్ చేసుకుంటాను అనమాట. అంటే మనకు కావాల్సిన బెల్ట్ సైజ్ అంతా తీసేసి మిగిలింది మాత్రం ఇలా పెట్టుకోవాలన్నమాట. చూడండి, పైనుంచి నేను ఒక 9 ఇంచెస్ వరకు మార్క్ అయితే వేసేసుకుంటున్నాను. మనకి 9 ఇంచెస్ వరకు బెల్ట్ ఉంటే సరిపోతుంది. అది కూడా ఏంటి పైన ఫోల్డింగ్లో ఉంది కాబట్టి మనకి మొత్తం 4 లేయర్లు ఉందన్నమాట బట్ట, బెల్ట్కి పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇప్పుడు అక్కడ నుంచి స్ట్రైట్గా నేను ఒక మార్క్ అయితే వేసాను. చూస్తున్నారు కదా, మనం కటింగ్ చేసేటప్పుడు ఈజీగా ఉండాలంటే ఇలా మనం ముందున్న బట్టను ఫోల్డ్ చేసుకొని మనం మార్క్ చేయాల్సిన బట్ట అయితే దగ్గరకు తెచ్చుకోవాలన్నమాట.
సో ఇప్పుడు ఇక్కడ నుంచి మార్క్ చేసుకోవాలి. ఎంత చేసుకోవాలి అని అంటే మళ్ళీ అక్కడ మనం స్ట్రైట్ ఒక లైన్ డ్రా చేసాం కదా, అక్కడ నుంచి ఇక్కడికి ఒక 10 ఇంచెస్ ఉంటే సరిపోతుంది అనమాట. సో చూస్తున్నారు కదండి, అక్కడ పైన లైన్ నుంచి ఇక్కడ 10 ఇంచెస్ ఎక్కడి వరకు వస్తుందో అక్కడ వరకు టేప్ పెట్టేసుకోండి మీరు ఇలాగా. అంటే మనకి ఎంతవరకు క్లాత్ యూస్ చేయొచ్చో అంతవరకు మనం సెట్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇప్పుడు ఆ 10 ఇంచెస్ పాయింట్ దగ్గర కలిపేసాను. ఇక్కడ మనకు కంపల్సరీ ఒక కర్వ్ అనేది ఉండాలండి. ఇక్కడ ఈ ప్లేస్లో కర్వ్ ఉంటేనే మనం కుట్టిన తర్వాత షేప్ అనేది బాగుంటుంది. మనం అంటే కూర్చునేటప్పుడు, అంటే ప్యాంట్ ఇలా వేసుకొని కూర్చున్నప్పుడు కూడా చాలా ఫ్రీగా ఉంటుందన్నమాట. సో ఇక్కడ చూస్తారు కదా, ఆంటీ కూడా వచ్చేసారు అనమాట. నేను అందుకని ఇంత అర్జెంటుగా ఇది కట్ చేస్తున్నాను, ఎందుకంటే ఆంటీకి రమ్మని చెప్పాను కానీ కటింగ్ అయితే ఏది రెడీ లేదండి. కాబట్టి నేను ఏం చేస్తున్నానంటే ఫస్ట్ ఇక్కడ ఇవన్నీ కటింగ్స్ అయితే చేసేస్తున్నాను. ప్యాంట్ అయితే చాలా ఈజీగా ఫాస్ట్గా కట్ చేయొచ్చు. ఇది వచ్చేసి నా ప్యాంటే అండి. సో ఇది నాకు ఇంకా కొలతలు తెలుసు కాబట్టి నేను ఇంకేది చూడట్లేదు. మనకు కావాల్సింది కూడా ఏంటంటే ఒక హిప్ సైజు, పొడవు సైజు, కాల్ రౌండ్ సైజు, అంతే. ఈ మూడు ఉంటే చాలండి, చాలా ఈజీగా ప్యాంట్ కటింగ్ అనేది అయిపోతుంది. అందులో ఇలాగ సెమీ పటియాలా కూడా చాలా సింపుల్గా కట్ చేయొచ్చు అనమాట. సో చూసారు కదా, ఇంతే. ఇక్కడ ఎక్స్ట్రా పీస్ కూడా కటింగ్ అయిపోయింది అనమాట. ఇప్పుడు మళ్ళీ మిగిలిన పీస్లో నేను బెల్ట్ ఎలా తీసుకుంటానో కూడా చూపిస్తాను. చూడండి, ఇప్పుడు నాకు లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో ఉన్నదేమో బెల్ట్కి అనమాట. సో ఇప్పుడు ఇక్కడైతే మళ్ళీ ఆంటీ అది పిలుస్తున్నారనమాట, దారము పెట్టుకుంటా అని చెప్పి ఇందాక క్లాత్ తీసుకెళ్లారు కదా. సో ఎక్స్ట్రా క్లాత్ అనేది నేను దారం కోసం అనేసి ఇచ్చాను, అంతవరకు చుట్టేసుకుంటారనేసి. అంటే మోస్ట్లీ వాళ్ళు వచ్చినప్పుడు ఎప్పుడు వాళ్ళకి టైం వేస్ట్ చేయొద్దు కదండి. సో అందుకని మనం రెడీ పెట్టుకోవాలి. కానీ ఈరోజు నేను రెడీ పెట్టలేదు కాబట్టి ఇంకా ఫాస్ట్గా నాకు ఈ ప్యాంట్ అయితే గుర్తొచ్చిందనమాట. ఇంకా అది కట్ చేసి అయితే పెట్టేశాను. ఆంటీ వస్తున్నాను ఇందాకనే కాల్ చేశారనమాట. ఇంకా వచ్చే ముందే కట్ చేయాలనుకున్నాను కానీ ఈ లోపలనే ఆంటీ వచ్చేసారు కూడా. సో చాలా ఈజీ అండి, చాలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు ప్యాంట్ కటింగ్ అనేది. ఇంకా ఇది నార్మల్ ప్యాంట్ అయితే ఇంకా ఫాస్ట్గా, మనకి ఇంకా ఇవి ఎక్స్ట్రా బట్టలు కూడా అవసరం లేదు కదా. సో ఇంకా ఫాస్ట్గా అయితే అయిపోతుంది. ఇప్పుడు ఇక్కడ లైన్స్ డ్రా చేశాను కదా, ఈ రెండు లైన్స్ కలిసేటట్టుగా కుట్లు అయితే వేసుకోవాలన్నమాట. నేను అదే ఆంటీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ఇక్కడ కచ్చికాలు ఇస్తున్నాను కదా, ఇవి కంపల్సరీ ఇవ్వాలండి. ఎందుకంటే ఇది క్రాస్గా కట్ చేసాం కదా, మనం కుట్టేటప్పుడు ఏమవుతుందంటే అది మొత్తము ఏమంటారు ఇట్లా సాగిపోతుంది అనమాట క్లాత్. సో ఈ కచ్చికాలు ఇవ్వడం వల్ల మనం ఫిట్టింగ్ వేసేటప్పుడు మొత్తం ప్యాంట్ అంతా అయిపోయినాక ఫిట్టింగ్ కుట్టు వేస్తాం కదా, అప్పుడు ఈ లెఫ్ట్ కాల్ది రైట్ కాల్ది మన కచ్చికాలు కరెక్ట్గా పట్టుకొని కుడితే ప్యాంట్ అనేది సాగదండి. సో చాలా సింపుల్ టిప్స్ కానీ ఖచ్చితంగా యూజ్ అవుతాయి అన్నమాట. ఇక్కడ ఇవి 4 మడతలు ఉన్నాయి, అవి 4 మడతలు ఉన్నాయి. నేను ఆంటీ కూడా అది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. నేను ఇలా ఇవి జాయిన్ చేసి పెట్టేస్తే సరిపోతుందని చెప్తున్నాను అనమాట. సో ఇంతే అండి. ఇంకా మనం కుట్టేసుకున్న తర్వాత ఆటోమేటిక్గా మనకి కుచ్చులు అనేవి ఎక్కువ వచ్చేస్తాయి అన్నమాట. సో ఇలా క్లాత్ కొంచెం ఎక్కువ ఉన్నప్పుడు ఈ విధంగా ఈజీగా సెట్ చేసుకోవచ్చు. 2.5 మీటర్లు ఉంటే సరిపోతుంది. ఇప్పుడు పైన వైపున 9 ఇంచుల బెల్ట్ ఉంది కాబట్టి అది నేను పక్కనైతే పెట్టాను. అది ఇప్పుడు బెల్ట్ కట్ చేస్తాను అనమాట. సో ఇక్కడ అదే ఆంటీ కూడా అడుగుతున్నారు. యాక్చువల్గా ఏంటంటే కొన్ని కొన్ని డౌట్స్ ఉంటాయి ఆంటీకి, కానీ ఒకసారి మనం చెప్పాము అని అంటే మాత్రము మాక్సిమం ఇంకా అది కరెక్ట్గా కుట్టేసి ఇస్తారనమాట. ఎక్కడైనా మిస్టేక్ పోయినా సరే మళ్ళీ ఇప్పి కూడా కుడతారు, అంత ఓపికగా అయితే చేస్తారండి.
సో ఇప్పుడు ఇక్కడ వచ్చేసి 9 ఇంచులు మొత్తం మార్క్ చేసుకొని ఒక లైన్ అయితే డ్రా చేశాను అనమాట. ఇప్పుడు ఇది కట్ చేసి సరిపోతుంది. ఇప్పుడు నా రైట్ సైడ్లో ఉన్న క్లాత్ అంటే కట్ చేసినాక ఇటు సైడ్ ఉంది కదా క్లాత్, ఈ క్లాత్ వచ్చేసి మనకి బక్రం పట్టీకి అనేది యూజ్ అవుతుంది అనమాట. ఇక్కడ దీనిపైన కూడా రాస్తున్నాను. బక్రం పట్టి అంటే కాలు కింద మనం బక్రం వేసి కుడతాం కదా, సో దానికోసం ఎక్స్ట్రా క్లాత్ అనమాట. ఇప్పుడు ఇందులో వచ్చేసి మనకి బెల్ట్ కట్ చేసుకోవడం కూడా చాలా సింపుల్ మెజర్మెంట్ అండి. మీ హిప్ సైజ్ ఎంతైతే ఉంటుందో, హిప్ చుట్టుకొలత ఎంతైతే ఉంటుందో దానికి 10 ఇంచులు కలుపుకోవాలన్నమాట, అంతే. ఇప్పుడు ఒకవేళ హిప్ 40 ఇంచులు ఉందనుకోండి, దానికి ఒక 10 ఇంచులు కలిపితే 50 ఇంచులు. 50 ఇంచుల్ని ఇక్కడ 4 మడతలు ఉంది క్లాత్ కాబట్టి నేను 4 భాగాలు చేస్తాను అనమాట. సో మనకి 12.5 అనేది వస్తుందన్నమాట. ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటానండి, ఎందుకంటే కొంచెం కుట్టుకు కూడా కావాలి కదా, అంటే మనం మధ్యలో బటన్ జాయిన్ చేస్తాం కాబట్టి ఇంకొక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకుంటాం. ఆ విధంగా 13 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. ఇంతే అనమాట, చాలా సింపుల్ అండి. ఇప్పుడు కట్ చేసినాక మళ్ళీ మిగిలిన ముక్క ఉంది కదా, అది వచ్చేసేమో నాడ కోసం వస్తుందన్నమాట. సో ఒక 2.5 మీటర్ల బట్టలోనే మనం ఇవన్నీ కూడా సెట్ చేయొచ్చు అనమాట. చూసారా కదా, కింద ఫోల్డింగ్ ఉంది కాబట్టి ఆ ఫోల్డింగ్ కూడా కట్ చేశాను. ఇప్పుడు బెల్ట్కి చూడండి, మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఒకటేమో వెనకాల వైపుకి, ఒకటేమో ముందు వైపుకి అనమాట. ఈ విధంగా ఈజీగా సెట్ చేయొచ్చు. సో ఇక్కడైతే మళ్ళీ మిగిలిన ముక్కలో నేను ఈ విధంగా పీస్ అయితే కట్ చేస్తున్నాను. ఇదంతా వచ్చేసి నాడ కోసం జాయింట్ వేసుకోవాలండి, అంతే. ఇది వచ్చేసి పాప్లిన్ క్లాత్ అంటారండి. ఎవరికైనా లెగ్గింగ్స్ అంటే ఇష్టం ఉండకపోతే మాత్రము ఈ విధంగా పాప్లిన్ క్లాత్ తెచ్చుకొని మీరు ఈజీగా లూజ్ ప్యాంట్, మీకు ఎలాంటి ప్యాంట్ కావాలో, స్ట్రైట్ ప్యాంట్ కానివ్వండి, లూజ్ ప్యాంట్ కానివ్వండి, ప్లాజో కానివ్వండి, ఇవన్నీ కూడా కుట్టుకోవచ్చు. ఇందులో అయితే మనకు కావాల్సిన ప్రతి ఒక్క కలర్ దొరుకుతుంది. క్లాత్ అయితే చాలా గట్టిగా ఉంటుందండి. అసలు నేను ఇంతకుముందు ఒక ప్యాంట్, చూడి ప్యాంట్ కుట్టాను అనమాట. అదైతే మోస్ట్లీ ఒక 3.5 ఇయర్స్ వరకు కూడా వచ్చిందనమాట. అసలు చిరగదండి, అది చాలా గట్టిగా ఉంటుంది బట్ట. ప్లస్ నేను చూడి ప్యాంట్ కుట్టే దాంట్లో కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకున్నాను, అందుకని చిరగకుండా అన్ని రోజులైతే వచ్చిందనమాట. మీకు ఎవరికైనా చూడి ప్యాంట్ కటింగ్ కావాలి అంటే నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి, ఖచ్చితంగా చేస్తానండి. మనం చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే అసలు అవి ఎన్ని ఇయర్స్ అయినా కానీ చిరగదనమాట, అంత గట్టిగా ఉంటుంది. అండ్ మెయిన్ క్లాత్ కూడా బాగుండాలి. సో ఇంత లోపల అయితే విజయ కూడా వచ్చేసిందండి. సో తనకి నేను వేరే బట్టలు అయితే చూపిస్తున్నాను. తర్వాత ఇక్కడ ఈ లోపల ఆంటీ అయితే నాకు ఇదైతే కుట్టిచ్చేసారు చూడండి. ఇక్కడ జాయింట్స్ కనిపిస్తున్నాయి, నేను మార్క్ వేసాను కదా మీకు కటింగ్ అప్పుడు, అదే మార్క్ చూపిస్తున్నాను. ఇలాగా కోరికి కోరికి కలిపేసి కుట్టేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా వేసిన తర్వాత మళ్ళీ దీన్ని కరెక్ట్గా ఫోల్డ్ చేసుకొని కటింగ్ అయితే చేయాలి. ఇక్కడ మీకు ఎక్కువ తక్కువ వస్తుంది చూడండి, చూపిస్తాను. అంటే పైన వైపున కరెక్ట్గా ఉండాలి, కింద వైపున ఎక్స్ట్రా వచ్చింది మనం కటింగ్ అయితే చేసేసుకోవాలన్నమాట. సో నేను కచ్చకాలు పెట్టాను కదా, మీకు అది కూడా కనిపిస్తుంది కదా. వాటిని మనం బేస్ చేసుకుంటే చాలా వరకు యూజ్ అవుతుందండి. ఇప్పుడు మనం ఫోల్డింగ్ చేసినప్పుడు కూడా రెండు కచ్చకాలు కలిసేటట్టు పెట్టుకోవాలి. ఇప్పుడు నేను కట్ చేసేది ఒకవైపు కాల్దే అనమాట, ఇంకో వైపు క్లాత్ అలాగే ఉంది, అది కూడా మళ్ళీ చేస్తాను. ఈ విధంగా పెట్టేసి కటింగ్ అయితే చేసేయాలి. ఇక్కడ కొంచెం కర్వ్ షేప్ అయితే ఖచ్చితంగా రావాలండి, అలా వస్తేనే మనకి ఫిట్టింగ్ అనేది బాగుంటుందన్నమాట. అయితే ఇప్పుడు ఇక్కడ కూడా కచ్చకా ఇస్తున్నాను, చూసారు కదా. ఇలా చిన్న చిన్న కచ్చకాలు ఇవ్వడం వల్ల చాలా యూజ్ ఉంటుందండి. ఖచ్చితంగా ఈ టిప్స్ అన్నీ ఫాలో అవ్వాలి. సో ఇప్పుడు ఇక్కడ మిడిల్లో కూడా ఇచ్చాను ఒక కచ్చకా, ఎందుకు అంటే మనకు అది కుచ్చులు పెట్టేటప్పుడు యూజ్ అవుతాయి అన్నమాట. సో ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఈ కుచ్చులు ఎలా ఉండాలంటే మొత్తం వెనకాల వైపు నుండి ముందుకు వచ్చేటట్టు పెట్టుకోవాలండి. సెమీ పటియాలకైనా పటియాలా ప్యాంట్కైనా సరే అవి చాలా బాగా ఫ్రిల్స్ కనిపిస్తాయి అన్నమాట. సో ఇక్కడ తక్కువ క్లాత్ ఉన్నా కూడా నీట్గా అనిపిస్తుంది. మనం సెమీ పటియాలా ఎట్లా అంటే నడిచేటప్పుడు మనకు అది ఫ్రిల్స్ సైడ్కి ఇట్లా కనిపిస్తాయి కదా, బాగుంటుంది. సో ఫుల్ పటియాలకైతే ఇంకా బాగుంటుందండి. ఒకవేళ అంత క్లాత్ లేదు అని అనుకుంటే మాత్రం ఇంత క్లాత్ సరిపోతుంది. ఫుల్ పటియాలకైతే కనీసం మనకు ఒక 4 మీటర్ల క్లాత్ అన్న ఉంటేనే మనకు కావాల్సిన కుచ్చులు కరెక్ట్గా వస్తాయన్నమాట. లేదు కొంచెం స్లిమ్ ఉన్నారు అంటే మాత్రము కొంచెం తక్కువలో 3.5 మీటర్లలో కూడా బాగానే వస్తుంది.
సో ప్యాంట్ అయితే మొత్తం కుట్టించేసానండి. అయితే ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇది వెనకాల వైపు కుచ్చులు రెండు బయట సైడ్కి వెళ్తాయి. అదే ముందు వైపుకి వచ్చేటప్పటికి కుచ్చులు మొత్తం ముందు సైడ్కి ఉంటాయి అన్నమాట, ఎదురెదురుగా వస్తాయి అన్నమాట ఈ విధంగా. ఎవరికైనా స్టిచ్చింగ్ డీటెయిల్గా కావాలి అంటే నాకు కమెంట్ సెక్షన్లో అడగండి, ఖచ్చితంగా వీడియో చేసి పెడతానండి. ఈ వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much for watching అండి.